ఇప్పుడు మనుని వద్దనుకొని ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుందామని.
చేసుకుంటూ చేసుకుంటూ నీకేమైనా దెబ్బలకి ఏమైనా పద ఉంటే చూసుకో. ఏమైనా దెబ్బలకి ఏమైనా పద ఉంటే చూసుకో.
ఎట్టానైనా డబ్బులు బాగుంది, అమ్మాయి కూడా బాగుంది నైనా.
ఒరే డబ్బులు ఎవరికి కావాలి పోరా ఎదవా, డబ్బులు ఎవరికి కావాలా, డబ్బులు ఎవరికి కావాలా?
సరే లేదంటే ఇద్దరిని పెళ్లి చేసుకుంటా. సరే లేదంటే ఇద్దరిని పెళ్లి చేసుకుంటా. ఏమి ఇబ్బంది నైనా, డబ్బులు ఆ అమ్మాయి దగ్గర ఉంది, ఈ అమ్మాయి పని చేసి పెడతా ఉంటది, ఈ అమ్మాయి పని చేసి పెడతా ఉంటది.
ఉరుముల రమ్మంటినే మెరుపుల రమ్మంటినే ఉరుముల మెరుపుల నిన్నే రమ్మంటినే.
నేను ఎట్లా అంటే పెళ్లి చేసుకొని వచ్చాలే.
అరే పడితే లైన్లో పడతది, లేకపోతే తిడతది, పోతే ఇజ్జత్ పోతది.
Hi guys, welcome to Eswar Manu YouTube channel. Guys, ఈరోజు ఫ్రాంక్ ఏంటి అంటే, ఇప్పుడు నాకు Manu వద్దని పూర్తిగా విడాకులు ఇచ్చేస్తానని చెప్పి మా నాయనతో అయితే ఫ్రాంక్ అయితే చేయబోతున్నా. I mean my daddy. So reaction ఎట్లుంటుందంటే మామూలుగా ఉండదు, ఒక రేంజ్లో ఉంటుంది ఖచ్చితంగా గాయస్, మామూలుగా కాదు, అంత లెవెల్ ఉంటుంది వీడియో. ఖచ్చితంగా వీడియోని స్టార్ట్ చేసే ముందు అందరూ వీడియోకి లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో లేట్ చేయకుండా వెళ్ళిపోదాం.
5 minutes later.
Hello.
Hello daddy, ఏం చేస్తున్నావు డాడీ?
ఏదో పని చేసుకొని బతానులే నాయనా.
సరే, ఏం లేదు, నీతో ఒక విషయం మాట్లాడాలా.
ఏందో చెప్పు.
ఏం ఎక్కడున్నావు? పక్కన ఎవరైనా ఉన్నారా?
ఎవ్వట్లేదులే.
ఏం లేదు నాన్న, ఇప్పుడు Manu ఉంది కదా, Manu ఉంది కదా, ఏం పని చేయదు, ఏం చేయదు, నాకు చిరాకు వచ్చింది, ఇష్టం లేకుండా పోతుంది. నేను వేరే ఒక అమ్మాయిని చూసిన నాయన, భలే ఉంది, డబ్బులు కూడా అమ్మాయి దగ్గర బాగున్నట్టుంది. మొత్తానికి లైన్లో పెట్టినా, మొత్తానికి లైన్లో పెట్టినా. సూపర్ ఉంది నాయనా. ఇప్పుడు మనుని వద్దనుకొని ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుందామని.
చేసుకుంటూ చేసుకుంటూ నీకేమైనా దెబ్బలకి ఏమైనా పద ఉంటే చూసుకో. చేసుకుంటూ చేసుకుంటూ నీకేమైనా దెబ్బలకి ఏమైనా పద ఉంటే చూసుకో.
ఉరుముల రమ్మంటినే మెరుపుల రమ్మంటినే ఉరుముల మెరుపుల నిన్నే రమ్మంటినే.
ఏంది నాయనా, మనకు డబ్బులు బాగా వస్తాయి నాయనా.
అరే ఎన్ని నా కొడక ఎట్టెట్టు చేసుకుంటావురా నువ్వు? పెళ్లి గిల్లి చేసుకునే ఇక్కడ ఇంటికి రాబట్టదు నువ్వు. ఇక పెళ్లి గిల్లి చేసుకునే ఇక్కడ ఇంటికి రాబట్టదు నువ్వు. ఇక
ఏంది నైనా?
వద్దు
వద్దు.
ఏం మాటలు చెప్పాకు నాకు. ఆస్తి చిరకాలం ఉండదు,
అమ్మాయి బాగుంది.
ప్రేమాభిమానాలే ఉండేది.
ఇప్పుడు అట్లని కాదు నాయనా, ఇప్పుడు మనం చెప్పినప్పుడు విననప్పుడు చేయనప్పుడు ఎందుకు మనకు అవసరమా చెప్పు?
ఆ ఏదో ఒక రకంగా చెప్పుకొని దానిలోకి తెచ్చుకోవాలి కానీ ఇట్లాంటి మాటలు ఇట్లాంటి కథలు నాకు చెప్పకు.
అట్లా కాదు నాయనా, ఇప్పుడు ఏదో ఒక విధంగా అమ్మాయికి చెప్పినా నేను చేసుకుందాం పెళ్ళి అని. ఇప్పుడు ఏం చేద్దాం?
ఏం వద్దు, చేసుకోవద్దు, చేయొద్దు. ఆ అమ్మాయికి ద్రోహం చేస్తే మన పుట్టుగతులు ఉండవు.
ఇప్పుడు ఆ అమ్మాయి ఏమో చేసుకుంటే నేను నిన్నే పెళ్లి చేసుకుంటా, లేదంటే చచ్చిపోతా అంటుంది.
ఇంకా చచ్చిపోదంటే చచ్చిపోని. ఇంకా ఈ అమ్మాయి కన్నా శ్రీరామచంద్రుడు సీతాదేవి ఎట్లా జీవించినారు అట్లా జీవించాలా?
ఎట్ట చేద్దాం మళ్ళా?
ఎట్లా అంత చేసుకున్నారు కానీ ఆ అమ్మాయిని ఒప్పించి చేసుకో.
మానస ఇప్పుడు ఇంకా పెళ్లి చేసుకొని మానసాకు విడాకులు ఇచ్చేద్దామని ఉన్నా.
వద్దు వద్దు వద్దు, అట్లా చేసేది కంటే ఇక్కడ ఇంటి దిక్కు కూడా రాబట్టదు నువ్వు, చెప్తాను నేను.
ఎన్నో ఊసులు ఉన్నాయిలే గుండె లోతుల్లో, అన్నీ పనిచేసుకుందాం.
అవునా?
అంతే.
మరి ఎట్టానైనా డబ్బులు బాగుంది, అమ్మాయి కూడా బాగుంది నైనా.
ఒరే డబ్బులే ఉరికాలి పోరా ఎదవా, డబ్బులే ఉరికాలా? ఒరే డబ్బులే ఉరికాలి పోరా ఎదవా, డబ్బులే ఉరికాలా?
ఏ నల్ల కండ్ల అద్దాలు తొడిగి.
సరే ఇంకే
డబ్బులు శాశ్వతం కాదు పో.
మరి ఏం చేద్దాం?
ఏం చేసేది? మొదటి అమ్మాయే నీకు భార్య, అంతే. రెండో అమ్మాయి వచ్చిందంటే ఇంటికి వస్తా, ఇంటికి రాకుండా చెప్తానా? అమ్మాయి వచ్చిందంటే ఇంటికి వస్తా, ఇంటికి రాకుండా చెప్తానా?
అంతరాల మీద అంతరాల అంతరాల మీద దారి పొద్దులు పొడిసే.
సరే. ఇప్పుడు ఎంతైనా కానీ నాకు ఆ అమ్మాయి అంటే ఇష్టం నైనా.
ఇష్టమైతే నా కష్టం కాబట్టి దాన్ని పక్కకు పెట్టు, పక్కకు పెట్టు,
అంతే అంటావు?
అంతే.
ఏం మరి ఈ Manu చెప్పినట్టు వినలే చేయలే, ఏం చేద్దాం?
చేసేది ఏం లే, ఒకటే మాట ఇక.
సరే లేదంటే ఇద్దరిని పెళ్లి చేసుకుంటా. సరే లేదంటే ఇద్దరిని పెళ్లి చేసుకుంటా.
అరే ఓకే అని అంటి మహాబోయో గుర్రం అంటాడు, ఒక్కసారి పడితే మహా లెక్క.
ఇద్దరిని చేసుకుంటే బరువు పడతావురా, ఇబ్బంది పడతావు.
ఏమి ఇబ్బంది నైనా, డబ్బులు ఆ అమ్మాయి దగ్గర ఉంది, ఈ అమ్మాయి పని చేసి పెడతా ఉంటది. నా డబ్బులు ఆ అమ్మాయి దగ్గర ఉంది, ఈ అమ్మాయి పని చేసి పెడతా ఉంటది.
ఉరుముల రమ్మంటినే మెరుపుల రమ్మంటినే, ఉరుముల్లా మెరుపుల్లా నిన్నే రమ్మంటినే.
డబ్బు కోసం పెళ్లి చేసుకునేది నువ్వు.
అట్లని కాదు, మనకు బాగుంటది కంఫర్ట్.
కంఫర్ట్ గింఫర్ట్ ఇచ్చిపెట్టి ఎదవేసే లేకుండా మర్యాదగా ఉండు, మర్యాదగా ఉండు.
అట్లని కాదు, ఏమైనా ఐడియా బాగుంది అని నేను నీకు ఓ మాట చెప్దామని ఫోన్ చేసిన అంతే.
వద్దు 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 వద్దు, చేయకాకు. చేసుకుంటే కనుక ఇక్కడ రాలేవు నువ్వు, చెప్తానా?
అంతే అంటావు?
అంతే.
సరే ఇంక మరి అయితే నేను ఎట్లా పెళ్లి చేసుకొని వచ్చాలే. నేను ఎట్లా పెళ్లి చేసుకొని వచ్చాలే.
పెళ్లి చేసుకుంటే నువ్వు అగ్రనాల్సిన ఇక్కడ వచ్చేదానికే ఉండదు చెప్తానా. ఇక్కడికి వచ్చినా తరిమి కొడతా, చెప్తానా. ఇక్కడికి వచ్చినా తరిమి కొడతా.
కొడతావు? ఏమైనా ఎందుకు కొడతావు? ఏం పెళ్లి చేసుకోకూడదా నేను?
నేను వద్దని చెప్తే నువ్వు చేసుకుంటే ఇంకా తండ్రి మాట దెబ్బతాటే కదా.
సరేలే ఇంకా చేసుకోనిలే అయితే.
అది ఆ మాట మీద ఉండు.
ఆ అమ్మాయి చెప్పి ఏదో ఒకటి కన్ఫ్యూజ్ చేసేసి వచ్చేచ్చలే అయితే.
ఆ అమ్మాయిలే ఈ అమ్మాయిలే ఒకటే భార్య, ఒకటే మాట, ఒకటే బాణంలా ఉండాల.
సరే మరి అయితే.
అట్టానే ఉండవు.
ఏందో నాకు ఎట్టెట్నో ఉంది, ఎట్టెట్నో ఉంది నైనా అమ్మాయిని చేసుకోవాలనిపించింది.
అనిపిస్తుంది అనిపిస్తుంది అనిపిస్తుంది. నీకు కూడా అట్నే అనిపిస్తుంది, దెబ్బలు కావాలి దెబ్బలు కావాలని.
దానికేమో మేకలిస్తివి, మరి నాకేమో సన్న బియ్యం నువ్వు కలిస్తివి.
ల్యాండ్ నువ్వురా, ఇద్దరం పోయి తీసుకొని పోయి పెళ్లి చేసుకొని వద్దాం, పోయి పెళ్లి చేసుకొని వద్దాం.
నా రోజా నువ్వే, నా దిల్సే నువ్వే, నా.
సరే నేను వద్దంటే ఎట్టొచ్చేదిరా నేను?
అంతే అంటావు? సరే ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు.
ఏంలా ఆ భార్యతోనే నువ్వు సంసారం చేసి ఆ భార్యతోనే సుఖశాంతులతో జీవించాల.
అంతేనా?
అంతే.
సరేలే మరి అయితే. ఏదన్నా ఉంటే నేను ఫోన్ చేస్తాలే నీకా.
ఓకే,
సరే నాన్న, బాయ్.
బాయ్.
సో గాయస్, వీడియో అయితే చూసినారు కదా, అసలు మామూలుగా లేదు వీడియో. అండ్ ఇంకా ఏమంటే కొంచెము తగ్గింది, ఎందుకంటే వేరే చోట వర్క్లోకి వెళ్ళిండు. సో అక్కడ వాళ్ళు ఉంటారు, అందుకే సరిగా మాట్లాడలేదు. మామూలుగా ఉండదు లేకపోతే ఎట్టో ఈ టైంలో ఫోన్ చేసి. అండ్ ఖచ్చితంగా గాయస్ ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోకి లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అండ్ ఇలానే మాకు సపోర్ట్ చేయండి. Thank you.